బ్రహ్మార్పణం. మీ జీవితంలో సంబంధం లేని అనేక వృత్తులు మీకు ఆలోచనలుగా వస్తున్నాయి. జన్మాంతరాలలో మీరు అనుభవించిన విషయాలే మీకు వాసనల సంస్కారాల రూపంలో మీలో దాగియున్నాయి. మీలో వచ్చే తలంపు మీ మైండ్కి చేరకముందే మీలో ఉన్న బ్రహ్మమునకు తెలుస్తుంది. మనస్సులోని వాసనలే మీ మెదడు ఇంద్రియాల ద్వారా అనుభవించేటట్లు చేస్తుంది. మనస్సు నిశ్చలం అవ్వాలంటే బాహ్య సత్సంగంతో పాటు అంతర్ముఖ సత్సంగం జరగాలి. సర్వకాల సర్వావస్థల యందు తనతో తాను సత్సంగము సమాజము అయితే అదే ఆత్మనిష్ట వాక్కును తగ్గించు, ఆంతర్యంలోకి దృష్టిని నిలుపు. ధ్యానంలో నిద్రలోకి జారకుండా జాగ్రత్త పడుము. బ్రహ్మార్పణం.